హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. ఏం లేదన్న, మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి పందుల లోడు రాత్రి కూడా వస్తుందన్న. రాత్రి కూడా ఎత్తుకుపోతారన్నమాట పందులని. ఈ ఆటో నుంచి ట్రక్కుకి, పెద్ద ట్రక్కుకి ఎక్కిస్తాము. ఇప్పుడు అదే జరుగుతుంది. నైట్ టైంలో Video తీయడం కరెక్ట్ కాదు, ఎందుకంటే మనకు తీయాల్సింది ఖచ్చితంగా మీకు చూపించాలంటే ఖచ్చితంగా తీయాల్సిందే. మొత్తం బండిలో లైట్లు వేసి ఫుల్ అయిపోయింది బండి. పందులు కనిపిస్తుంటాయి మీకు. అంత ఫుల్ అయ్యలేదు బండి ఇది. ఫుల్ అవ్వడం అంటే అంత ఫుల్ అవ్వడం లేదు, మా మీడియంగా ఉందన్నమాట. ఇది వచ్చేసి బెంగళూరు నుంచి సేలంకి వెళ్తుంది అనమాట. సేలము తమిళనాడు సైడు అక్కడికి వెళ్తుంది అనమాట. బండి ఖాళీగా ఉంది, ఏం ఫుల్ లేదు, ఫ్రీగా ఉంది కదా పంది లోపల. అట్లా ఈ పందుల వలన చాలా ఉపయోగాలు ఉంటాయి నాకు తెలిసి. అక్కడ తెలుసుకుని Video ఫుల్ వీడియోలు పెడదాం అనుకుంటున్నా, ఎక్కడ అయితే లేదు. పెద్ద ట్రక్ ఇది, కనీసం అంటే ఒక 8 టన్నుల దాకా పడతాయన్నమాట దీంట్లో పందులు. 8 టన్నుల వరకు పడుతుంది. ఈ పంది నేను రోజు మీకు వీడియోలలో, పాత వీడియోలలో చూపించింటా, ఇదే పందే. అది మా పంది అనమాట. ఇప్పుడే వేసినాం. అది వచ్చేసి 75 కేజీలు 80 కేజీలు వచ్చింది అది కాటా. ఈ ఆటోలు ఆటో దగ్గరికి తీసుకుపోయి ఆపుతారు. ఈ ఆటో పందులని ఎక్స్చేంజ్ చేస్తారనమాట దాంట్లో.